హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గగన్ కార్లో గేటు దగ్గర వెయిట్ చేస్తూ ఉండడం చూసి ఇక శారద భూమి ఇద్దరు కూడా గుసగుసలాడుతూ ఉంటారు. ఏంటి ఇద్దరు గుసగుసలాడుతున్నారు అని చెప్పి గగన్ అడగగానే, అంటే నువ్వు ఇక్కడ ఎందుకు వెయిట్ చేస్తున్నావా అని అనుకుంటున్నాం బావా అని చెప్పేసి భూమి అంటుంది. అదేం లేదు, మీరిద్దరు ఎక్కడికో వెళ్ళాలని వెళ్తున్నారు కదా, మిమ్మల్ని డ్రాప్ చేద్దామని అనుకుంటున్నాను, ఇంతకీ మీరు ఎక్కడికి వెళ్ళాలి అని చెప్పేసి గగన్ అడగగానే, అదే బావా, నేనేమో ఫ్రూట్ మార్కెట్కి వెళ్ళాలి, అత్తయ్య ఏమో కూరగాయల మార్కెట్కి వెళ్ళాలి, ఒకటి ఉత్తరానుంది ఇంకొకటి దక్షిణానుంది, ఇద్దరిని నువ్వు డ్రాప్ చేయలేవు కదా బావా, నువ్వు ఆఫీస్కి వెళ్ళు, మేమిద్దరం వెళ్తాం అని చెప్పేసి భూమి అంటుంది. అవునా, అయినా నాకు ఈరోజు ఆఫీసులో ఏం పని లేదులే, కానీ ముందు ఫ్రూట్ మార్కెట్కి తీసుకెళ్ళి తర్వాత ఏమో కూరగాయల మార్కెట్కి తీసుకెళ్తాను, రండి వచ్చి ఎక్కండి అని చెప్పి గగన్ చెప్పగానే, అమ్మ భూమి ఇంకా లాగితే గన వాడికి అనుమానం పెరిగిపోతుంది, పదమ్మా వెళ్దాం అని చెప్పేసి ఇక భూమి శారద ఇద్దరు కూడా చేసేదేం లేక గగన్ కార్లో కూర్చుంటారు. ఇక గగన్ అలా మార్కెట్కి తీసుకెళ్తూ ఉంటే గన శారద కంగారు పడిపోతూ ఉంటుంది. అత్తయ్య మీరు కంగారు పడద్దు అని చెప్తున్నా కదా అని చెప్పేసి భూమి అంటూ ఉంటే గన కంగారు కాకుండా ఇంకెలా ఉంటుందమ్మా, నాకు చాలా టెన్షన్గా ఉంది అని చెప్పేసి ఇక శారద దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే గగన్ చూడడంతో ఇక శారద తన చేతులు దించేసి కంగారు పడుతూ ఉంటుంది. తర్వాత ఏమో కృష్ణప్రసాద్ భూమికి ఫోన్ చేస్తూ ఉంటాడు. కానీ భూమి ఫోన్ కట్ చేస్తుంది. తర్వాత ఏమో శారదకు కూడా ఫోన్ చేస్తాడు. ఇక శారద కూడా ఫోన్ కట్ చేస్తూ ఉంటుంది. అది చూసి ఏంటి ఇద్దరికి ఫోన్లు వస్తున్నాయి కానీ ఇద్దరు ఫోన్ కట్ చేస్తున్నారు, ఏంటి సంగతి అని చెప్పి గగన్ అడగగానే, అంటే బావా మొన్న నేను అత్తయ్య ఇద్దరం కలిసి షాపింగ్ మాల్కి వెళ్ళాం కదా, అక్కడ వాడేమో ఫోన్ నెంబర్ తీసుకుని ఆ స్కీమ్లు ఈ స్కీమ్లు అని చెప్పేసి ఫోన్లు చేసి తెగ విసిగిస్తున్నాడు బావా, అందుకే కట్ చేస్తున్నా అని చెప్పి భూమి చెప్పగానే, ఏయ్ నువ్వు అలా అని చెప్తే కానీ నేను నమ్మాలా, అమ్మ నిజమేంటో నువ్వు చెప్పు అని చెప్పేసి గగన్ అడుగుతాడు. ఏంట్రా భూమి ఒకటి నేను ఒకటి చెప్తానా ఏంటి, భూమి చెప్పిందే నిజం అని చెప్పి శారద కూడా అంటుంది. అవునా, అలా అయితే ఈసారి ఆ షాపింగ్ మాల్ దగ్గర నుండి ఫోన్ వస్తే కన్నా నాకు ఇవ్వండి, నేను మాట్లాడతాను అని చెప్పి గగన్ అంటాడు. అయితే అంతలోనే ఇక కృష్ణప్రసాద్ మళ్ళీ భూమి ఫోన్కి ఫోన్ చేస్తూ ఉంటాడు. భూమి ఫోన్ కట్ చేయి కట్ చేయి అని చెప్పి శారద అంటూ ఉంటే గన, ఏ ఫోన్ ఇలా ఇవ్వు అని చెప్పేసి గగన్ అడుగుతాడు. ఏంటి బావా షాపింగ్ మాల్ వాడితే నువ్వు మాట్లాడడం ఏంటి, నువ్వేంటి నీ లెవెల్ ఏంటి, ఇంతలా దిగజారడం ఎందుకు అని చెప్పి భూమి అంటూ ఉంటే గన, ఏ నోరు మూసుకొని ముందు ఆ ఫోన్ ఇవ్వు అని చెప్పేసి భూమి చేతిలో ఉన్న ఫోన్ లాక్కొని ఇక గగన్ అయితే ఫోన్ ఆన్ చేసి హలో అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక కృష్ణప్రసాద్ గగన్ వాయిస్ విని అందుకేనా భూమి ఫోన్ కట్ చేస్తుంది అని చెప్పేసి ఇక కృష్ణప్రసాద్ ఫోన్ కట్ చేస్తాడు. తర్వాత ఏమో గగన్ ఏంటి ఆ షాపింగ్ మాల్ వాడు ఫోన్ కట్ చేశాడు అని చెప్పి అడగగానే, అంటే బావా వాడికి మా పరిస్థితి అర్థమైపోయి ఫోన్ కట్ చేస్తుంటాడు, అంటే నువ్వు హలో అని చెప్పి అంత సీరియస్గా అన్నావు కదా, ఆ టోన్కే బావా వాడు భయపడిపోయినట్టున్నాడు అని భూమి చెప్పగానే, అమ్మ మనం వెళ్ళే దారిలోనే షాపింగ్ మాల్ ఉంది కదా అని చెప్పేసి గగన్ అంటాడు. అవునరా ఉంది, ఎందుకు అడిగావు అని చెప్పేసి శారద అంటూ ఉంటే గన, ఏం లేదమ్మా వెళ్ళేటప్పుడు ఆ షాపింగ్ మాల్ దగ్గర ఆగి వాడితో మాట్లాడి వెళ్దాం అని చెప్పి గగన్ అంటాడు. అయ్యో ఇలా ఇరుక్కుపోయామేంటి అత్తయ్య అని చెప్పేసి భూమి ఇంకా శారద ఇద్దరు కూడా కంగారు పడిపోతూ ఉంటారు.
అయితే ఇదంతా కూడా మిర్రర్లో నుండి గగన్ చూస్తూ ఉంటాడు. తర్వాత ఏమో ఇక అపూర్వ శరత్చంద్ర కాఫీ ఇచ్చి, బావా రాత్రి నేను చెప్పిన విషయం ఏం ఆలోచించావు అని చెప్పి అడగగానే, ఏ విషయం అపూర్వ అని చెప్పి శరత్చంద్ర అంటాడు. అదే బావా, మనం భూమితో మాట్లాడి ఎలాగైనా సరే ఆ గగన్ చేత కేపీకి పిండ ప్రదానం చేయిద్దాం అనుకున్నాం కదా అని చెప్పి అపూర్వ అడుగుతుంది. ఎలా అపూర్వ, ఎలా మాట్లాడగలను? తండ్రిగా నన్ను కాదనుకొని నా పగవాడి పక్కన పతిలాగా నిలబడిన ఆ భూమితో నేను ఎలా మాట్లాడగలను? నా వల్ల కాదు అపూర్వ అని చెప్పి శరత్చంద్ర అంటాడు. అది కాదు బావా, పంతాలకి పట్టింపులకి విడుపుండాలి కదా బావా, కేపీ మన మనిషే కదా, తన ఆత్మని పున్నామ నరకం నుండి తప్పించాలి కదా బావా, అదే కదా మనకు మంచి జరుగుతుంది, లేకపోతే మంచి జరగదు కదా అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే కన్నా నువ్వెన్నైనా చెప్పు అపూర్వ, నేను మాత్రం వెళ్ళి అడగను అని చెప్పి శరత్చంద్ర అంటాడు. సరే అది వదిలేసే బావా, నేను కూడా నిన్ను బలవంతం చెయ్యను, కానీ ఒక మాట అడుగుతాను చెప్పు బావా, శోభాచంద్ర అక్క ఆత్మ ఘోషిస్తూ ఉంటే కన్నా నువ్వు ఇలాగే పట్టు పట్టుకుని కూర్చుంటావా అని చెప్పి అపూర్వ అడుగుతుంది. ఏం మాట్లాడుతున్నావు అపూర్వ, నా శోభ ఆత్మ ఘోషిస్తూ ఉంటుందా, ఎందుకు అలా అంటున్నావు అని చెప్పి శరత్చంద్ర అడగగానే, ఉంటుంది బావా, ఎందుకుండదు, అక్కలాగానే మన కేపీ కూడా చనిపోయాడు కదా, అక్క ఆత్మ పున్నామ నరకానికి వెళ్ళలేక ఇలా భూమిలో ఉండలేక విలువెల్లాడిపోతూ ఉంటే కన్నా నువ్వు ఇలా పట్టు పట్టుకుని కూర్చోగలవా? కూర్చోలేవు కదా. మరి కేపీ విషయంలో మాత్రం ఎందుకు బావా ఇలా అన్నావు? కేపీ ఎవరు, మన మీరా భర్తే కదా, కేపీని చంపింది ఎవరు, మీరు కదా అని చెప్పేసి అపూర్వ అంటుంది. నేనేమైనా కావాలని కేపీని చంపానా? తను నిన్ను చంపబోతూ ఉంటే గన నిన్ను షూట్ చేశాను అని చెప్పి శరత్చంద్ర అంటాడు. మనం నిజంగానే చంపామా, ఆత్మరక్షణ కోసం చంపామా అనేది ఇప్పుడు ప్రశ్న కాదు బావా. చంపేశాము పాపం, బ్రతికించామా అంటే అది పుణ్యము, ఇది పాప పుణ్యాల ప్రసక్తి బావా. బ్రతకాలి అని నేను, బ్రతికించుకోవాలి అనే బాధ్యతతో నువ్వు, ఇద్దరము కూడా మనం కూర్చున్న చెట్టుని మనమే నరికేసుకున్నాం బావా. ఇప్పుడు కూలిపోయిన చెట్టుకి స్వర్గానికి దారి చూపించాల్సిన బాధ్యత ఆ గగన్ గాడిది కాదు, చెర్రీది కాదు, ఇంకెవరిది కాదు, మనదే బావా. ఆ గగన్ గాడితో ఆ కార్యక్రమం చేయిస్తే గన మనం చేసిన పాపాన్ని కొంచెమైనా కడుక్కున్న వాళ్ళం అవుతాం కదా బావా అని చెప్పి అపూర్వ చెప్పగానే, నువ్వు చెప్తుంది నిజమే అనిపిస్తుంది అపూర్వ, కానీ నా మీద పీకల్లోతు కోపం పెంచుకున్న భూమి ఈరోజు నా మాట ఎందుకు వింటుంది? గగన్తో కేపీకి పిండ ప్రదానం చేయించడానికి ఎందుకు ఒప్పుకుంటుంది అని చెప్పి శరత్చంద్ర అంటాడు. నువ్వు భూమిని తప్పుగా అర్థం చేసుకుంటున్నావు బావా, నీ మీద భూమికి ఎందుకు కోపం ఉంటుంది? భూమికి ఎప్పుడూ కూడా నీ మీద కోపం లేదు. నువ్వు ప్రేమగా ఒక్కసారి అమ్మా భూమి అని పిలిస్తే చాలు, తన పంచప్రాణాల్ని తీసుకొచ్చి నీ కాళ్ళ దగ్గర పెట్టేంత ప్రేమ కురిపిస్తుంది బావా. భూమిని పిలిచి కేపీకి గగన్ చేత పిండ ప్రదానం చేయిస్తే కన్నా తనని కూతురులాగా యాక్సెప్ట్ చేస్తాను అని చెప్పండి బావా. అలానే గగన్ని కూడా అల్లుడిగా యాక్సెప్ట్ చేస్తాను అని చెప్పు బావా అని చెప్పి అపూర్వ అనగానే, నో, కేపీ చావుకి పరిహారంగా నా ప్రాణమైనా ఇస్తాను కానీ అది మాత్రం జరగదు అని చెప్పి శరత్చంద్ర కోపంగా అంటాడు. సరే బావా, అయితే గగన్ని అల్లుడిగా యాక్సెప్ట్ చేయొద్దులే, భూమిని మాత్రమే కూతురుగా యాక్సెప్ట్ చేస్తాను అని చెప్పు బావా. అది కూడా భూమికి పెద్ద పండగ లాంటి మాటే కదా, ఆనందంగా కేపీకి గగన్ చేత పిండ ప్రదానం చేయిస్తుంది అని చెప్పి అపూర్వ అంటుంది. కానీ ఎంత కాదనుకున్నా సరే భూమి వాడి భార్యే కదా అని చెప్పి శరత్చంద్ర అంటాడు. ముందు నీ కూతురు అయ్యాకే కదా బావా వాడికి భార్య అయింది, రక్త సంబంధాన్ని ఎలా వదిలేసుకోగలం బావా? బావా ఈరోజు కాకపోయినా రేపైనా సరే మీరిద్దరూ తండ్రి కూతుర్లే కదా, తండ్రి కూతుర్లలాగా కలవాల్సిందే కదా బావా, లేదంటే గన ఇప్పుడు మాట్లాడుకున్నట్టుగా తన కూతుర్ని దూరం పెట్టారు అని చెప్పేసి శోభ అక్క ఆత్మ బాధపడుతుంది కదా బావా అని చెప్పేసి అపూర్వ చెప్పగానే, సరే అపూర్వ నువ్వు చెప్పింది నిజమే, నేను భూమితో మాట్లాడతాను అని చెప్పి శరత్చంద్ర అంటాడు. సరైన నిర్ణయం అంటే ఇదే బావా, ఈ మాట మీదే ఉండు బావా అని చెప్పి అపూర్వ అక్కడి నుండి వెళ్ళిపోతూ, నీ రాత నా చేతిలో మూడింది, గగన్ చేత పిండ ప్రదానం ఎలా చేపిస్తావో నేను కూడా చూస్తాను భూమి అని చెప్పేసి అపూర్వ తన మనసులో అనుకుంటూ అక్కడ నుండి గార్డెన్లో కంగారుగా తిరుగుతున్న గోరింటాకు పిన్ని దగ్గరికి వెళ్ళగానే, అమ్మాయి అల్లుడు గారు ఏమన్నారు అని చెప్పేసి ఆత్రంగా గోరింటాకు పిన్ని అడుగుతూ ఉంటుంది. భూమితో మాట్లాడి గగన్తో కేపీకి పిండం పెట్టించడానికి ఒప్పుకున్నాడు పిన్ని అని అపూర్వ చెప్పగానే, అంటే నువ్వు అనుకున్నట్టుగానే ఆ మూడింట్లో ఏదో ఒకటి జరగబోతుందన్నమాట అని చెప్పి గోరింటాకు పిన్ని అంటుంది. అవును పిన్ని, బావా ఓకే అన్నాడు కాబట్టి భూమి గగన్ చేత పిండం పెట్టిస్తుంది, పెట్టించాల్సిందే అని చెప్పి అపూర్వ అంటుంది. తన మాట వినలేదు అని చెప్పేసి అల్లుడు గారికి భూమి మీద ఇంకా ద్వేషం పెరిగిపోతుందన్నమాట అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటే కన్నా, అవును పిన్ని గగన్ గాడి చేత పిండం పెట్టించలేను అని చెప్పి భూమి కేపీని తీసుకొచ్చి బావ ముందు నిల్చోబెడితే అప్పుడు ఉంటుంది అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే కన్నా, అవునమ్మాయి ఇన్నాళ్ళుగా నా చెల్లెలు పసుపు కుంకాలు లేక బాధపడుతూ ఉంటే కన్నా నిజం తెలిసి నోరు మూసుకొని ఉన్నావా అని చెప్పి అల్లుడు గారు భూమి మీద ద్వేషం పెంచుకుంటారు. ఈ రెండు కాకుండా అల్లుడు గారు ముందు కేపీని నిలబెట్టక ముందు కేపీని నువ్వు పైలోకాలకి పంపించేశావే అనుకో, బాధ భూమికి మిగులుతుంది, ఆనందం నీకు మిగులుతుంది అమ్మాయి అని చెప్పేసి అపూర్వ గోరింటాకు పిన్ని ఇద్దరు కూడా సంతోషపడిపోతూ ఉంటారు. తర్వాతేమో నేను కాల్ చేస్తే గగన్ ఫోన్ లిఫ్ట్ చేశాడేంటి అంటే నేను బ్రతికే ఉన్నాను అని చెప్పి వాడికి అనుమానం వచ్చిందా, లేదా నేనే ఫోన్ చేశాను అని చెప్పి తెలుసుకోవడానికి ఫోన్ లిఫ్ట్ చేశాడా, అసలు ఏం జరుగుతుంది ఏం అర్థం కావడం లేదే అని చెప్పేసి కృష్ణప్రసాద్ టెన్షన్ పడుతూ అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అప్పుడే సరిగ్గా మీరా గుడికి వచ్చి ప్రదక్షిణాలు చేస్తూ ఉంటే ఇక కృష్ణప్రసాద్ కూడా మీరా వెనకాలే మీరాను చూసి బాధపడుతూ ప్రదక్షిణాలు చేస్తూ ఉంటాడు. తర్వాత ఏమో ప్రదక్షిణాలు చేయగానే ఇక మీరా చేతిలో ఉన్న పూల సజ్జని ఇవ్వండమ్మా అని పంతులు గారు అడుగుతూ ఉంటే గన, పంతులు గారు నాదొక చిన్న ధర్మ సందేహం అండి, మా వారు కాలం చేసి పైలోకాలకి నన్ను వదిలేసి వెళ్ళిపోయారు. మొండివాడైన పెద్ద కొడుకు తలకొరివి పెట్టను అంటే కన్నా చిన్నవాడైన చిన్న కొడుకుతోనే తలకొరివి పెట్టించాం పంతులు గారు. ఇప్పుడు పిండ ప్రదానం కూడా చిన్నవాడి చేత చేయిద్దాం అనుకుంటే గన ఆయన నా కల్లో కనిపించి పెద్దవాడితో పిండ ప్రదానం చేయిస్తేనే ఆయన ఆత్మకి శాంతి అని చెప్పారు. ఆయన పెద్దవాడి చేత పిండ ప్రదానం చేయించమని కోరుకున్నారు. ఆయన కోరుకున్నట్టు మేము చేయించలేము అని భయంగా ఉంది పంతులు గారు. ఇప్పుడు పెద్దవాడి చేత పిండ ప్రదానం చేయించలేకపోతే కన్నా ఆయన ఆత్మ శాంతించడానికి మరొక మార్గం ఏదైనా ఉందా పంతులు గారు అని చెప్పి మీరా ఏడుస్తూ గన ఇక పంతులు గారిని అడుగుతూ ఉంటుంది. చూడమ్మా, ఆత్మశాంతికి ప్రధానం పిండ ప్రదానం అయినప్పుడు మరొక మార్గం అనేది ఉండదమ్మా, అది మూర్ఖత్వం కూడా అవుతుంది. ఎలాగోలా పిండ ప్రదానం చేయడానికి మీ పెద్దబ్బాయిని ఒప్పించండి అమ్మా, నేను పూజ చేసి తీసుకొస్తాను అని చెప్పేసి పంతులు గారు పూజ చేసి వచ్చి, చూడండమ్మా ఎంత చెప్పినా సరే మీ పెద్దబ్బాయి ఒప్పుకోలేదు అంటే గన అప్పుడు మరొక మార్గం చూడమని చెప్పి ఆ దేవుడికి మీరు మొరపెట్టుకోవాలి, ఆయనే మార్గం చూపిస్తారు.
అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు. కానీ అప్పుడే సరిగ్గా మీరా అటు ఇటు దిక్కులు చూస్తూ ఉంటే గన ఏంటమ్మా ఏమైంది అని చెప్పేసి పంతులు గారు అడుగుతారు. ఆయన ఇప్పటికీ నా వెనకాలే ఉన్నారు అని నాకు బలంగా అనిపిస్తుంది పంతులు గారు అని చెప్పేసి మీరా బాధపడుతూ చెప్తూ ఉంటుంది. అయితే దూరంగా నుండి ఇదంతా చూసి కృష్ణప్రసాద్ కూడా కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటాడు. చూడండమ్మా, మీరు చెప్పింది నాకు అర్థమైందమ్మా, మీ మీద నాకు చాలా జాలి వేస్తుంది. మీ మీద నాకు ఎంత జాలి వేస్తుందో ఆయన మీద కూడా నాకు అంతే జాలిగా ఉందమ్మా. ఆయన మీ ప్రేమని దూరం చేసుకున్నారు. మీ బాధనంతటినీ కూడా మీరు ఆ దేవుడితో మొరపెట్టుకోండమ్మా, ఆయనే మీకు ఒక మార్గం చూపిస్తారు అని చెప్పేసి పంతులు గారు అక్కడ నుండి వెళ్ళిపోతాడు. తర్వాతేమో, ఎందుకు స్వామి నాకు ఇంత అన్యాయం చేశావు, ఆయన కంటే ముందు నన్నే ఎందుకు నీ దగ్గరికి తీసుకెళ్ళిపోలేదు, ఆయన ఆత్మకి శాంతి దొరికే మార్గం నువ్వే చూపించాలి స్వామి అని చెప్పేసి ఇక మీరా అయితే కన్నా కన్నీళ్ళు పెట్టుకుంటూ ఆ దేవుణ్ణి వేడుకుంటూ ఉంటుంది. అయితే దూరంగా నుండి ఇదంతా చూసిన కృష్ణప్రసాద్ అయితే మీరా దగ్గరకు వచ్చి ఇక మీరాని చూస్తూ ఉంటాడు. మరి కృష్ణప్రసాద్ బతికే ఉన్నట్టు మీరాకి తెలుస్తుందా? కృష్ణప్రసాద్ బ్రతికే ఉన్నాడని గగన్ తెలుసుకోగలుగుతాడా? రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.